A7 news Andhra.
రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు నూజివీడు రూరల్ మండలం పోతురెడ్డిపల్లి గ్రామంలో ఉదయం 11:30 గూల్ నాగరాజు ఆయిల్ ఫామ్ తోటలో పతాంజలి గ్రూప్ ఏర్పాటు చేసిన పామ్ ఆయిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో పాల్గొన్నారు. పతాంజలి డీజీఎం వీరేంద్ర చౌదరి, జిల్లా ఉద్యానవన అధికారి రామ్మోహన్ రావు, జిల్లా వ్యవసాయ అధికారి రవికుమార్ మరియు వ్యవసాయ అధికారి షేక్ హబ్ విద్యాసాగర్, చాముండేశ్వర్, కృపారాణి, ఇతర ఉద్యానవన అధికారులు, సిబ్బంది మరియు రైతులతో ఇష్టాగోష్ఠి నిర్వహించారు. పామాయిల్ మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించారు. కుండపోత వర్షంలోనూ అత్యధికంగా రైతులు, కూటమి నాయకులు కాపా శ్రీనివాసరావు, అక్కినేని చందు, గోగినేని శ్రీనివాస్ కుమార్, అప్పారావు, గోగినేని రాంబాబు తదితరులు పాల్గొన్నారు.